జై తెలంగాణ అందరికీ నమస్కారం నిన్న హైదరాబాద్ కేంద్రంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రులు అనేక మంది మంత్రులు కొంతమంది శాసనసభ్యులు అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున హైదరాబాద్ మహానగరంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సింగరేణిలో డిపెండెంట్ ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా మరి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చారని చెప్పి చెప్పడం జరిగింది వాస్తవానికి ఇది ఎంత సిగ్గుచేటంటే డిపెండెంట్ ఉద్యోగాలు అనేటటువంటిది పోగొట్టిందే కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ అని కాంగ్రెస్ పార్టీ యొక్క ట్రేడ్ యూనియన్ ఏదైతే ఉంటుందో వాళ్ళ సంతకాలతోని ఏఐటీయూసీ సంతకాలతోని తెలుగుదేశం పార్టీ ట్రేడ్ యూనియన్ సంతకాలతోని జాతీయ రాష్ట్రీయ ట్రేడ్ యూనియన్లు అన్నీ కలిపి ఆనాడు డిపెండెంట్ ఉద్యోగాలను పోడగొట్టినాయి పోడగొడితే కేసీఆర్ గారు వచ్చి డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చి ఇరవై వేల నియామకాలు జరపడం జరిగింది ఆ ఇరవై వేల నియామకాలు జరిపినటువంటి సందర్భంలో ఎన్నడూ కూడా కేసీఆర్ గారు వెళ్ళి ఒక్క నియామక పత్రం కూడా ఇవ్వలేదు ఇది కేవలం సింగరేణి సంస్థలో రెగ్యులర్గా జరిగేటటువంటి ఒక ప్రొసీజర్గా ట్రీట్ చేసి అక్కడ లోకల్ స్థాయిలో ఉండేటటువంటి జనరల్ మేనేజర్స్ అంటే జీఎంల పరిధిలో నియామక పత్రాలు ఇచ్చేటట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ అంశాన్ని అంతటిని కూడా టేకప్ చేసి కానీ ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జిఎం స్థాయిలో చేయాల్సినటువంటి పనిని హైదరాబాద్కి తీసుకొచ్చి సీఎం గారి స్థానాల్లో ఈ నియామక పత్రాలు ఇస్తా ఉన్నారు ఇచ్చి పైగా గొప్పలు చెప్పుకోవడం మేము కొత్తగా సింగరేణిలో నాలుగు వందలు ఉద్యోగాలు ఇచ్చినామని నిజంగా సిగ్గుచేటు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినారు అక్కడ వరకు క్షమించవచ్చేమో ఆనాడు ఏది పడితే అది మాట్లాడితే ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వస్తే అక్కడ వరకు క్షమించవచ్చు కానీ అధికారంలోకి వచ్చినాం నిజం చెప్పండి సీఎం గారు మీరు ఎందుకోసం ఈ నియామక పత్రాలు కేసీఆర్ గారి హయాంలో ఇచ్చినటువంటి డిపెండెంట్ ఉద్యోగాలను తీసుకొని నేనే ఇచ్చిన నేనే చేసినా అని అబద్ధాలు చెప్పుకోవడం ఎందుకు ఒకటి రెండు మీరు మొత్తం ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్నారు సింగరేణిలో దీనివల్ల ఏదో రాజకీయ ప్రయోజనం పొందిన మేమని చెప్తా ఉన్నారు అటువంటిది ఎక్కడా కూడా జరగలే కేసీఆర్ గారు ఏనాడైనా కూడా సింగరేణిని తన కన్న తల్లిలాగా చూసినారు సింగరేణి ప్రైవేటీకరణ జరగొద్దని కోరుకున్నారు సింగరేణిలో ఉన్నటువంటి ఉద్యోగాల సంఖ్య పెంచాలని చూసినారు తప్పితే తగ్గించాలని చూడలే మీ గురువుగారైనటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే సింగరేణిలో గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇచ్చి ఉద్యోగులందరినీ తీసేసి ఉద్యోగుల సంఖ్యను తగ్గించినారు ఈ విషయం ప్రతి ఒక్క కార్మిక బిడ్డకు ప్రతి ఒక్క సింగరేణి బిడ్డకు ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు కూడా తెలుసు కాబట్టి అబద్ధాలు చెప్పడం మానేసి మీరు కొత్తగా వేస్తున్న ఉద్యోగాలు ఎన్నో దయచేసి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను గౌరవం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా నినగాక మొన్న స్టాఫ్ నర్సులు రేపు ఇచ్చేటటువంటి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు మినీ అంగన్వాడీలు అని ఉంటారు నాలుగు వేల మంది వాళ్ళని అప్గ్రేడ్ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళని ఫోర్స్ చేసి కింద స్థాయిలో ఎక్కడికక్కడ శాసనసభ్యులు పిలిపించుకొని ప్రభుత్వం మారింది ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చి మీకు ఇస్తారు నియామక పత్రాలు అని చెప్పి చెప్పినటువంటి సందర్భాన్ని ఆ కింద స్థాయిలో ఉండేటటువంటి ఆడబిడ్డలు మా అంగన్వాడి అక్క చెల్లెలు చేసి బాధపడుతున్నటువంటి సందర్భం కేసీఆర్ గారు చేసిన పనులు మీరు చేసిన పనులుగా చెప్పేది ఉంటే మీకు ప్రజలు అధికారం ఎందుకు ఇచ్చినట్టు ప్రజలు మీకు అధికారం ఇచ్చిండ్రు కాబట్టి కొత్త పనులు చేయండి మంచి పనులు చేయండి ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి అని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మేము సూచన చేస్తూ ఉన్నాం దీంతో పాటు బాగా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని దూషించడంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రచారంలో ముందున్నారు ఆ విషయం ప్రజలందరూ కూడా తెలుసు చాలా పర్సనల్గా వ్యక్తిగతంగా కూడా ఆరోపణలు చేస్తున్నారు చేసినటువంటి ఆరోపణలో మహేందర్ రెడ్డి గారని మాజీ డీజీపీ గారు ఉన్నారు ఆయనను పట్టుకొని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు భయంకరమైనటువంటి పద్ధతిలో ఒక ఆడపిల్లగా నేను ఉచ్చరించడానికి వీల్లేనటువంటి మాటలు కూడా ఆనాడు మహేందర్ రెడ్డి గారిని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మరి అటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు డీజీపీగా పనిచేసినటువంటి వ్యక్తిని బీఆర్ఎస్ తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలలో పాత్ర ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ టీఎస్పిఎస్సి చైర్మన్గా మీరు చేయడం జరిగింది ఆనాడేమన్నారు కేసీఆర్ గారు ఎవరన్నా రిటైర్డ్ అధికారులను తీసుకొచ్చి దేనికన్నా సంస్థలు నడపడానికి పెడితే మరి ఉద్యోగాలు పోయిన వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారని ఆనాడు క్రిటిసైజ్ చేసి ఇప్పుడు మీరు అదే చేస్తా ఉన్నారు ఓకే అక్కడ వరకు ఓకే అనుకుందాం పిఎస్పిఎస్సిలో ఆరుగురు మెంబర్స్ ఉంటే ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన విమర్శ ఏంటంటే రిటైర్డ్ ఉద్యోగులను పెట్టుకున్నారన్నారు చైర్మన్తోనే దాన్ని కిందలోకి దొక్కింది చైర్మన్ కూడా రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన పెట్టుకున్నారు తర్వాత యారబాడి యారబాడి రామ్మోహన్ రావు గారు అనేటటువంటి మెంబర్ నేసినారు ఆయన అసలు తెలంగాణ అయి కాదు మరి తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఆంధ్ర వ్యక్తిని వేసుకుంటే కరెక్ట్గా ఉద్యోగాలు ఇవ్వగలుగుతాడా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పాలి అట్లనే మేము పొలిటికల్గా ఎవరిని వేయము టీఎస్పిఎస్సిలో అని చెప్పిర్రు మరి ఆరో నంబరుగా అమ్మాయి పాల్వాయి రజనీ కుమారి అనేటటువంటి అమ్మాయి ఉన్నది ఆమె పొలిటికల్ వింగ్లో అనేక సంవత్సరాలు టీడీపీతో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి మరి ఆమెకి ఇచ్చినారు మీరు చేసిన ప్రతి ఒక్క ఆరోపణ మరి మీరు సరి చేయాలి కదా పోనీ మా ప్రభుత్వం మానాడు తప్పు చేసిందని మీరు అన్నారు ఒక్క నిమిషానికి అది కరెక్ట్ అనుకుందాం అనుకుంటే మీరు చేయాలి కదా మీరు చేయకుండా చైర్మన్ నుంచి మొదలు పెడితే మెంబర్ వరకు అన్ని ఉల్లంఘనలు మీరు చేసినారు ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నిన్నగాక మొన్న ఫ్రెష్గా డీజీపీ మాజీ డీజీపీ ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి ఏమని లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు మహేందర్ రెడ్డి గారు అని అవినీతి ఆరోపణలు వచ్చినాయి ఇవాళ నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను తక్షణమే మహేందర్ రెడ్డి గారిని టీఎస్పీఎస్సీ చైర్మన్గా తొలగించాలి జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆయన మీద వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇదే డిమాండ్తో త్వరలో గవర్నర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం ఎందుకంటే టిఎస్పీఎస్సిని ఇంపీచ్ చేయాల్సి వస్తుంది రద్దు చేయాల్సి వస్తుంది తప్పితే వాళ్ళంతటి వాళ్ళు రిసిగ్నేషన్ చేసినా ఒప్పుకునే పరిస్థితి ఉండదు జటిలమైనటువంటి ప్రక్రియ నా బాధ ఏంటంటే టీఎస్పీఎస్సీ బాగాలేదు బాలేదు మేమేదో నిరుద్యోగులకు అన్యాయం చేసినాం చేసినామని ప్రచారం చేసుకొని వాళ్ళ ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మీరు మరి ఒక అవినీతి పరుడైనటువంటి వ్యక్తి అనే ఆరోపణలు వస్తున్నటువంటి వ్యక్తి చైర్మన్గా మా ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు డీజీపీగా పనిచేసినటువంటి వ్యక్తిని చైర్మన్గా వేసుకొని ఆంధ్రలను మెంబర్లు వేసుకుని పొలిటీషియన్స్ ని మెంబర్లుగా తెలంగాణ యువకులకు ఎట్లా న్యాయం చేస్తారో వాళ్ళ మీరు చెప్పాలి ఎందుకంటే మీరు డిసెంబర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను కేవలం అరవై మాత్రమే మీరు కొత్తగా నోటిఫై చేసిన ఉద్యోగాలు ఇస్తున్నారు తప్పితే మిగతాయన్ని పాతయి ఇదివరకే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలని మళ్ళీ కొత్తగా నేను ఇస్తున్నాను ప్రకటించుకుంటున్నారు నిన్న సింగరేన్లు ఇచ్చిన నాలుగు వందలు అంతే అంగన్వాడీలను అప్గ్రేడ్ చేసిన మినీ అంగన్వాడీలను అంతే స్టాఫ్ నర్సులను అంతే రేపు రాబోయే పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు నోటిఫై చేసినాయి సో మీరు చేయని పనులు మీరు చేసినట్టుగా క్రెడిట్ తీసుకోవడం ఆపేసి మీరు సక్రమంగా నిర్వహిస్తానని చెప్పి ప్రజలకు వాగ్దానంలో చేసి చేసి అధికారంలోకి ఏదైతే వచ్చారో దాన్ని సరిచేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తూ తప్పకుండా మహేందర్ రెడ్డి గారిని మనము మహేందర్ రెడ్డి గారి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దీంతోపాటు ఇంకా విద్యుత్ సంస్థ అత్యంత కీలకమైనటువంటి సంస్థ ఆ విద్యుత్ సంస్థలో కూడా మీరు మొత్తం ఆంధ్రలోనే నింపారు నలుగురు డైరెక్టర్లు ఉంటే ముగ్గురు ఆంధ్రాలు ఉన్నారు విద్యుత్ సంస్థలు దాని పర్యవసానం ఏం జరుగుతుంది అలా హైదరాబాద్లో గచ్చిబౌలిలో బంజరాయిల్స్లో నాలుగు నాలుగు గంటలు కరెంట్ పోతుంది ఏదైతే ఇండస్ట్రీస్ కోసం పార్కులు పెట్టినామో అందులో మూడు మూడు నాలుగు నాలుగు గంటలు కరెంట్ పోతుంది ఇక రైతులను అయితే పట్టించుకున్న నాదు లేదు ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితి ఉన్నది మీరు మొత్తం ఆంధ్రలోను నేను మూడు పేర్లు చదువుతాయ్యాలా ఖచ్చితంగా నలుగురిని ఎస్పీఎస్సిలో మీరు డైరెక్టర్లు పెట్టుకుంటే అందులో నందకుమార్ అంటే ఆయన నరసింహులు గారు సుధా మాధురి అనేట అనేటటువంటి మేడము వీళ్ళందరినీ కూడా మీరు డైరెక్టర్లో వేసుకున్నారు వీళ్ళను ఆంధ్రోళ్లను డైరెక్టర్లు వేయడానికి ఏడుగురు సీనియారిటీ ఉన్నటువంటి తెలంగాణ వాళ్ళను పక్కన పెట్టి ధర్మాధికారి కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని మీరు ఆసరాగా చూపించి ఒక సాకుగా చూపించి ఇవాళ ఆంధ్రోళ్ళను తీసుకొచ్చి తెలంగాణ కరెంటు మలిపోయే విషయంలో మీరు ఊసబెట్టిరు మరి కరెంట్ వస్తుందండి ఎట్లుంటుంది తెలంగాణ ప్రయోజనాల మీద వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్క నిమిషం అన్న కరెంటు పోయిందా ఇలా హైదరాబాద్ మహానగరంలో విశ్వనగరం అనుకున్న దగ్గర మూడు నాలుగు గంటలు కరెంటు పోతుందంటే దీని వెనుక ఆంధ్ర కుట్ర లేదా మీలో ఉన్నటువంటి పచ్చరక్తం మీ చేత ఈ పని చేపిస్తలేదా అనేటటువంటి అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను సరే ఇవి ప్రభుత్వ సంస్థలు ఇక ఇంకా కామెడీ ఏంటంటే ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారే అసలు అడ్వైజర్లే ఉండొద్దు అని కోర్టుకు పోయి కేసులు వేసిండ్రు ఎవరు ఉండొద్దు అట్టు అడ్వైజర్లు రాష్ట్రంలో వాళ్ళు వేస్ట్ వాళ్ళు ఏమి అడ్వైజర్లు ఇస్తారని చెప్పారు మరి వాళ్ళ మీరు ప్రభుత్వంలోకి వచ్చినాక ఎంతమందిని అడ్వైజర్లుగా పెట్టుకున్నారండి మీరు పొలిటికల్ రీహాబిలిటేషన్ కోసం పెట్టుకున్నటువంటి అంశాలు కాదా సరే పోలి పొలిటీషియన్స్ని అడ్వైజర్లో పెట్టుకున్నారంటే నాయకులు కాబట్టి వాళ్ళకి అవగాహన ఉంటారు కాబట్టి ఇప్పుడు మషబ్బీర్ అని ఉన్నాడు ఇసువంత వాళ్ళని అడ్వైజర్లుగా పెట్టుకుంటే మంచిదే డెఫినెట్గా కానీ అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీలో ఆయన ఆంధ్ర ఆయననే అంటారు మరి ఈయనెవరో నాకు తెలియదు ప్రసన్న కుమార్ గారు ఈయన అసలు ఎక్కడ కూడా ప్రభుత్వంలో పనిచేయలే జీవిత పర్యంతం ఢిల్లీలో ఎవరో జడ్జి గారి దగ్గర పనిచేసిండట మరి ఈయనని తీసుకొచ్చి లేని కొత్త పోస్టును క్రియేట్ చేసి ఇవాళ అసెంబ్లీలో ప్రసన్న కుమార్ అడ్వైజర్ అడ్వైజర్గా పెట్టుకున్నారు మరి ఈయన ఏం అడ్వైజులు ఇస్తాడు దేనికోసం అడ్వైజ్ ఇస్తాడు లేని కొత్త పోస్ట్ ఎందుకు క్రియేట్ చేసిర్రు మీరు ప్రజాధనాన్ని ఎవరి కోసం వినియోగం చేస్తున్నారు మీరు అంటే అక్కడ నుండి వచ్చేటటువంటి పచ్చ డైరెక్షన్ డైరెక్షన్లో మరి ఇది నడుస్తున్నదా తెలంగాణ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలంగాణ అసెంబ్లీని తెలంగాణ విద్యుత్ సంస్థల్ని అన్నింటినీ కబ్జా పెడదాం పెట్టడం ద్వారా నష్టం ఎవరికి జరుగుతుంది ఇలా కరెంట్ ఆఫీస్లో ముగ్గురు ఆంధ్రోళ్ళు ఉంటే మనకు మూడు గంటలు మూడు గంటలు కరెంట్ పోతుంది రేపు అసెంబ్లీలో ఆంధ్ర అడ్వైజర్లు ఉంటే మరి ఏం జరుగుతుంది దయచేసి తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచించాలి ఇక రేవంత్ రెడ్డి గారు ఇంకా ఏంటంటే వ్యక్తిగతంగా ఓటుకు నోటు కేసు ఆయనది ఏదైతే ఉందో దానిని వాదించినటువంటి లాయర్లు ఒక ఒక మేడం పేరు దేవనా సేగల్ ఇంకో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అట్లనే తేరా రమాకాంత్ రెడ్డి గారు అట్లనే ఇంకా ఆయన ప్రభుత్వంలోకి రాకముందు అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రాజెక్టులను ఆపడానికి చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద దొంగ కేసులు వేసినటువంటి ఇంకొక వ్యక్తికి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా సుప్రీంకోర్టులో ఇవాళ అడ్వకేట్ ఆన్ రికార్డు పెట్టారు అంటే మొన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు జేబులోకి వెళ్ళి జీతం ఇచ్చారు వీళ్లకు ఇవాళ మన తెలంగాణ బిడ్డల రక్తం స్వేదం మనం కట్టే ట్యాక్స్ మన తెలంగాణ ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన ఓటుకు కేసు కేసించినమో కేసు వాదించినమో చూద్దాం టీమ్నంతటిని కూడా సుప్రీంకోర్టులో పోయి నింపుకున్నారు మరి ఇదేం పద్ధతి ఇదేం న్యాయం ఎవరు లేరా ఇంకా కొత్త వాళ్ళు న్యూట్రల్గా ఉండేవాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజ ప్రయోజనాల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు లేరా మీ ఓటుకు కేసుని మీ ప్రైవేట్ టీంని తీసుకుపోయి అలా సుప్రీంకోర్టులో పెడితే నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు ఒక్కరు కూడా ప్రశ్నించకపోవడం చాలా దారుణం ఇది తెలంగాణ ప్రజల యొక్క డబ్బును సొమ్మును దుర్వినియోగం చేయడం తప్పితే ఇంకొకటి కాదు అని చెప్పి మేము తెలియజేస్తూ ఫైనల్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పినటువంటి నీతి వ్యాఖ్యలను మీరు పాటిస్తే బాగుంటుంది ఉద్యోగాల విషయంలో మీరు అడ్డంగా అబద్ధాలు ఆడారు ఉద్యోగాల విషయంలో కేసీఆర్ గారిని బద్నం చేసే ప్రయత్నం చేసిండ్రు ఇప్పుడు మీరు వేసినటువంటి టిఎస్పీఎస్సి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు అవినీతి మరొక అంతవద్దని మీరు అనుకుంటే తక్షణమే మహేందర్ రెడ్డి గారిని తీసేసి ఎంక్వైరీ వేయండి అవినీతి జరిగింది వాస్తవమా కాదా ప్రజలకు తెలియజేయండి రెండవది కేసీఆర్ గారు వేసినటువంటి ఉద్యోగాలు ఇచ్చినట్టుగా చెప్పుకుంటా ఉన్నారు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు ఇప్పటివరకు ఇచ్చిన అరవై ఉద్యోగాలే ఇంకా కొత్తగా ఏం ఉద్యోగాలు ఇస్తారో డిసెంబర్ వరకు ఏం ఉద్యోగాలు ఇస్తారో తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం మూడవది విద్యుత్ సంస్థలో నియామకం చేసినటువంటి ఆంధ్రోళ్లను తక్షణమే తీసి తెలంగాణ డైరెక్టర్స్ వేయాలని మూడవ డిమాండ్ చేస్తూ ఉన్నాం నాలుగవది సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో మీ పర్సనల్ కేసులు మీ అవినీతి కేసులు మీ దొంగ కేసులు వాదించి ఆనాడు తెలంగాణ ప్రభుత్వం మీద దొంగ కేసులు వేసిన టీంని తీసేసి నిజంగా టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళను నిజంగా తెలంగాణ ప్రభుత్వ ప్రయోజనాలు కాపాడే వాళ్ళను పెట్టాలని డిమాండ్ చేస్తూ మరి మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి మీరు ఇన్ని రోజులు చేసినటువంటి ఆరోపణలను నిజం దాన్ని అన్నింటినీ కూడా తప్పని నిరూపించే విధంగా ఉన్నటువంటి మీ వ్యవహారాన్ని సరిదిద్దుకోవాలని సూచన చేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ గత పదేళ్ళలో ఎప్పుడు లేనటువంటి రాష్ట్ర గీతాన్ని తెలంగాణను అధికారికంగా చెప్పారు అంతేకాకుండా జాతి మన రాష్ట్రాలకు సంబంధించినటువంటి చిహ్నం కావచ్చు లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మార్పు ఈ పరిణామాలు మీరు ఎట్లా చూస్తారు అంటే మన గౌరవం ముఖ్యమంత్రి గారు మొదట ఎప్పుడన్నా నిజంగా గుండెల మీద చేయి జై తెలంగాణ అంటేనేమో ఆయన ఇవన్నీ చేసే అవకాశాలు ఆయన ఇవన్నీ చేసే అర్హత ఉంటుంది ఆయన ఎప్పుడైనా జై తెలంగాణ అన్నాడా జై తెలంగాణ వాళ్ళ మీద గన్ను పట్టుకొని తిరిగిన మనిషి ఏదో మన ప్రజలు మంచోలు కాబట్టి ఇసువంటిలకు కూడా ఒకసారి అవకాశం ఇద్దామని ఇచ్చిరగాలి ఆయన జై తెలంగాణ అని ఇంతవరకు అనలేదు ఆయన రాష్ట్ర గీతం గురించి మాట్లాడడం తెలంగాణ తల్లి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది బట్ ఎనీవే ఒక్కటి ఈ సందర్భంగా నేను ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులకు తెలంగాణ బిడ్డలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే కేసీఆర్ గారు ఏదైనా పని చేస్తే దాని వెనుక ఎంత బలమైన కారణం ఉంటుందో ఏదన్నా పని చేయకపోతే అంతకన్నా బలమైన కారణం ఉంటుంది రాష్ట్ర గీతం దగ్గర పంచాయతీ శురు అయింది ఇదంతా రాష్ట్ర గీతం అనేటటువంటిది కాన్స్టిట్యూషన్లో ఎక్కడ చెప్పలేదు ఈ యొక్క రాష్ట్రానికి ఒక జెండా ఉండడం రాష్ట్రానికి ఒక గీతం ఉండడం అన్నటువంటిది కాన్స్టిట్యూషన్లో ఎక్కడ చెప్పలేదు ఒక రెండు రాష్ట్రాలు ప్రయత్నం చేసినాయి జమ్మూ కాశ్మీర్ ఒకటి కర్ణాటక ఒకటి ఆ ప్రయత్నం చేస్తే ఫెడరలిజంకు ముప్పు వాటిల్తుందని సుప్రీంకోర్టు దాకా పోయినా కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వనటువంటి పరిస్థితి ఆ కొత్త కాంట్రవర్సీ కొత్త రాష్ట్రానికి ఎందుకు పెట్టాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు అటువైపు వెళ్ళలేదు నేను కూడా తెలంగాణ సగటు ఆడబిడ్డనే కదా నేను ఎట్లుంటాను మిగతా ఆడబిడ్డలు ఎట్లుంటారు మా తెలంగాణ వాళ్ళు గట్లే తెలంగాణ తల్లి ఉంటుంది ఇక అన్ని అపోహలకు పోయి పర్సనల్గా కేసీఆర్ గారి కుటుంబం అంటే విద్వేషం పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు ఆలోచన చేస్తారు నా రిక్వెస్ట్ ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్న ఆరోపణలు పక్కన పెడితే కేసీఆర్ గారు చేయని పనుల వెనుక కూడా కారణాలు ఉంటాయన్న విషయం తెలంగాణ కళాకారులు కవులు రచయితలు కూడా దయచేసి గుర్తించాలని చెప్పి నేను కోరుతూ ముందుగా మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి అసెంబ్లీ ప్రారంభంలోనో అఫీషియల్ కార్యక్రమాల్లోనో జై తెలంగాణ అంటే కొంచెం తృప్తిగా ఉంటుంది తెలంగాణ ప్రజలకి థ్యాంక్ యూజీపీ నేనేమంటున్నామంటే ఆరోపణలు మేము ఎప్పుడు చేయలేదు మహేందర్ రెడ్డి గారి మీద మేమెప్పుడు మహేందర్ రెడ్డి గారిని ఒక చిన్న పల్లెత్తు మాటలే మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ మీరు నేను మాట్లాడుకోలేనంత భయంకరమైన భాషలో దూషించింది ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారే రైట్ అంత దూషించి వీరే తీసుకొచ్చి టీఎస్పీఎస్సీ చైర్మన్గా చేశారు ఇప్పుడు ఇంకొక లాయర్ ఎవరో వచ్చి అవినీతి జరిగింది అంటున్నారు మరి ఈ ఈ వైరు వైరుధ్యాన్ని ఎట్లా చూడాలి ప్రజలకైతే క్లారిటీ రావాలి కదా కొని మేము అవినీతి చేసినామన్నారు మరి మా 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 హయాంలో ఆయన ఉన్నాడు కదా ఐదేళ్ళు మరి ఎంక్వైరీ చేయమని అంటున్నాం మేము మహేందర్ రెడ్డి గారి మీద నేనేం కొత్త కోరిక కోరతలేను కదా సీఎం గారు చెప్పింది దానికి మరి చెప్పిన చెప్పినట్టుగా నిరూపించుకోండి మహేందర్ రెడ్డి గారు స్వాతి ముత్యం కఠిన ముత్యం అని మీరే నిరూపించండి ఎంక్వైరీ చేసి జుడిషియల్ ఎంక్వైరీ చేయండి కానీ ఈ క్రమంలో తెలంగాణ నిరుద్యోగులకు నష్టం జరగకుండా జాబ్ క్యాలెండర్ ప్రకటించండి మీరు మొన్న ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరి ఒకటో తేదీనాడు గ్రూప్ వన్ ఇస్తామన్నారు అన్నది వచ్చిందాన్ని ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వచ్చింది ఏమన్నా అంటనేమో ఎక్కడ మేము ఇప్పుడే వచ్చినాం నిన్ననే వచ్చినాం ఇంకా మూటాములే సర్దుకోలేదంటున్నాం ఓకే నో ప్రాబ్లం దీనిలో ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా ప్రాసెస్ ఇనిషియేట్ చేయాలి కదా టైమ్లీ ఇనిషియేషన్ ప్రాసెస్ కోసమే అడుగుతున్నాం బడ్జెట్ కోసం అడుగుతలేము అది ప్రజలు గమనించాలని కోరు ఇదేమో ఫుల్ ఫ్లెజ్డ్గా ఐదేళ్ళు నడుస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి ప్రభుత్వం యాక్చువల్గా అయితే ఫుల్ ఫ్లెజ్డ్ బడ్జెట్ పెట్టొచ్చు మరి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టడం అంటే కేవలం పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తప్పించుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది ఉదాహరణకు నిన్న మేము డిమాండ్ చేసినాం బీసీ డిక్లరేషన్లో మీరు చెప్పినటువంటి ఇరవై వేల కోట్లను అలొకేట్ చేయండి అని ఇప్పుడు ఆ డిమాండ్ నుంచి తప్పించుకోవాలి అందుకని ఓట్ అకౌంట్ బడ్జెట్ పెట్టాలి అట్లా వాళ్ళు చాలా విషయాల్లో డిక్లరేషన్లు చేసిండ్రు బడ్జెట్కే అలోకేట్ చేస్తామని చెప్పిండ్రు అవన్నీ తప్పించుకోవడానికి మాత్రమే ఓటోన్ అకౌంట్ అంటూ బట్ దిస్ ఈజ్ అ ఫుల్ ఫ్లెజ్డ్ గవర్నమెంట్ ఎలక్టెడ్ బై పీపుల్ ఆఫ్ తెలంగాణ ఫుల్ బడ్జెట్ పెడితేనే బాగుంటుంది ఇక అన్ని ప్రాసెసెస్ చేస్తాం కదండి థ్యాంక్ యూ జైతలంగా